చేయవలసింది మీరు, తగ్గించవలసింది మీరు, అమలు చేయించవలసింది మీరు. అది మీరు బాధ్యత తీసుకోకపోతే ఎలాగా? ఎంతమంది ఉన్నారు మీ డిపార్ట్మెంటు? ఏం చేస్తారు మీ అందరూ ఇక్కడ? ఈ మామూలుగాను 14 మంది పంచుకోండి, మా 14 ఏరియాలు చెయ్యండి. మామూలుగా ఇవాళ నుంచి 3 రోజుల లోపల అవ్వాలి. అవ్వకపోతే కంపల్సరీగా మీ సేల్స్ ట్యాక్స్ మినిస్టర్ గారిని సీఎం గారి దృష్టి పెడతాం మేము. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎందుకు వస్తారు ఇక్కడికి? సరదా సరదా కౌలు చెప్పుకోవడానికి వస్తున్నారు అనుకుంటున్నారు ఆయన. చెప్పండి, నెలాఖరు వింటానికి కూడా మాకు చిన్నతనంగా అనిపించట్లేదు మీకు. చెప్పాలండి, మీరు మాట్లాడి చెప్పండి.
వారికి విజ్ఞప్తి చేసామండి.
బోర్డు పెడతాం కాదని అమలు చేయించాలి.
అమలు చెప్పామండి ఆల్రెడీగా.
అమలు చేయించాలి, చేయించకపోతే కేసులు పెట్టాలి.
మళ్ళీ మళ్ళీ విడిగా దీని మీద డ్రైవ్ పెట్టుకుని 21వ తారీఖు లోపల అన్ని చోట్ల అన్ని వీలైనంత వరకు అన్ని షాపుల దగ్గర బోర్డులు పెట్టించేలాగా ఏర్పాటు చేయేందుకు MLA గారిని విజ్ఞప్తి చేసుకుంటున్నామండి.
ముందు మాట వెనకాల మాట్లాడుతున్నాను. సభావేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పరిచిన అధికారులకి, మరి ఈ కార్యక్రమం ఇచ్చినటువంటి సోదరులకు సోదరిమణులకు అందరికీ నమస్కారం. ఏ కార్యక్రమం చేపట్టినా అది అమలు అవ్వాలంటే రెండు చేతులు కలాలి. ఇక్కడ కలవలసిన మెయిన్ చెయ్య షాపులు. ఇక మనం అందరం ఉన్నాం, కొనుక్కునేవాళ్ళు మనం. షాపులో కలాలి. మనకి షాపులో కలిస్తేనే మనకు ఉపయోగం. ఒక పక్కనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు, రెండో పక్కన ప్రధానమంత్రి గారు చెప్తా ఉన్నారు, అతి తక్కువ ఖర్చు పెట్టే కుటుంబానికి కనీసం 1000 నుంచి 1500 రూపాయలు నెలకు తగ్గుద్ది, కొంత ఎక్కువ ఖర్చు పెట్టిన కుటుంబానికి 2000 నుంచి 5000 దాకా తగ్గుద్ది అని చెప్పి చెప్తాను. నిత్యావసర వస్తువుల్లో మనం రోజు వాడుకుని ఆ సబ్బు అవనివ్వండి, లేదా వంట నూనెలు అవనివ్వండి, ఏదైతే మొత్తం రోజువారీ ఖర్చుల్లో. మరి ఇక్కడ మనకి చెప్పేది ఏంటంటే ఎక్కడ కూడా మనకి ఫలితం కనపడలేదు. అంటే ఇక్కడ ఇదంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతూ ఉంది. ఇటు రాష్ట్రానికి ఆదాయం తగ్గిపోతుంది, ఇటు సామాన్యులకి కలిసి రాకపోతే మరి ఎలాగన్నా ఒక ఆవేదనతో ఈ రకంగా ఇందాక నుంచి మాట్లాడాను తప్ప వేరే కాదని చెప్పి అధికారులు తెలియజేస్తూ, ముఖ్యంగా సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు మాత్రం దీని మీద బాధ్యత తీసుకోకపోతే మిగిలిన వాళ్ళు కమిషనర్ కానీ మిగిలిన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారు కానీ ఎన్ని చేసినా ఓ రకంగా వాళ్ళకి అది అదనపు పని తప్పించి వాళ్ళ వల్ల అవ్వదు. వీళ్ళకి షాపుల మీద కంట్రోల్ వేసుకుని right capacity only sales tax డిపార్ట్మెంట్గా ఉంది కాబట్టి మరి దాన్ని ఖచ్చితంగా మరి అమలు చేయించాలని, అదేవిధంగా మరి మీ సీటు వారిని ఎలాగన్నారంటే అది ఆయన బాధ్యత రాహిత్యం తప్ప వేరే కాదని చెప్పి అనుకుంటున్నాను. ఏదైనా రేపు 21వ తారీఖు మీరు అన్నారు కాబట్టి మీరు బోర్డు పెట్టించడం కాదు ఇక్కడ లెక్క, మీరు రోజుకి ఎన్ని షాపులు తిరిగారు, ఎన్ని చోట్ల న్యాయం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మీరు పరిశీలించాలని, ముఖ్యంగా మీరు పెట్టిన తర్వాత వరకు మాకు పని పని ఏర్పడదు మనకు. అక్కడి నుంచి మన అన్ని పార్టీల యొక్క నాయకులు, కార్యకర్తలు కూడా దీని మీద, సర్పంచులు, ఎంపీటీసీలు, గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా దీని మీద కొంచెం బాధ్యత తీసుకుని ఒక్క 2-3 రోజులు పెట్టిన తర్వాత, ముందు పెడితే మనకే తెలియదు ఏదన్నది, నాకే తెలియదు, మీకు తెలియదు, నాకు తెలియదు. పెట్టిన తర్వాత మనకు దీని మీద కూడా కొంచెం అందరూ కూడా కొంచెం యాక్టివ్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ ఒకసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.